శ్రీకాళహస్తీశ్వరాయ నమః. జ్ఞానప్రసూనాంబ జగన్మాతాయ నమః. కాళహస్తి మహాక్షేత్రం భక్త కన్నప్ప గారి కంటే ముందు కూడా నుంచి కూడా ఇక్కడ స్వామి వాయులింగేశ్వరుడిగా దర్శనమిస్తూ పంచభూత స్థలాల్లో ముఖ్యమైన ఈ స్థలానికి ప్రజలు వచ్చి కోరికలు తీర్చుకోవడం కోసమే కాకుండా వారు జ్ఞానాన్ని సంపాదించడానికి, భగవంతుడి తత్వాన్ని తెలుసుకోవడానికి వాయురూపంగా ఆయన వెలిసి అందరినీ ప్రాణశక్తిగా కాపాడుతూ అందరికీ వాయురూపంగా ఆయన అనుగ్రహిస్తూ ఎన్నోసార్లు ఇక్కడ దర్శనమిచ్చి ఎంతోమంది భక్తుల్ని బ్రోచినటువంటి ఈ ప్రదేశానికి భక్తులందరూ వచ్చి సేవించుకుని వాళ్ళ కుటుంబాలని కాపాడుకుంటూ మిగతా భక్తులు ఎలాగైతే స్వామిని సేవించుకున్నారో ఆ విధంగా సేవించి తరించడానికి ఈ స్థలం వారికి చాలా ఉపకరిస్తుందని ఇక్కడ అగస్త్యుల వారి కృషితో ఇక్కడ ప్రముఖమైన నది, భారతదేశంలో ప్రముఖమైన నది సువర్ణముఖి నది ఉన్నది. ఆ సువర్ణముఖి నదిని సేవించుకుని తరించడానికి ఎంతో అవకాశం ఉన్నది. కొంచెం వారి సమయాన్ని వెచ్చించి వీలైతే ఒకరోజు ఉండేటట్టుగా ఇక్కడికి వచ్చి
నైట్ స్టే చేస్తే బాగుంటుందండి ఇక్కడ.
వారందరూ నైట్ స్టే చేస్తే మంచిది. రోజులు అలా స్టే చేసినా చాలా మంచిది.
చాలా మంచి
ఇంకా తిరుమల నుంచి తిరుమలని తిరుపతిని దర్శించుకున్న వాళ్ళు ఎలాగూ చాలామంది ఇక్కడికి వచ్చి చేసుకుంటున్నారు, స్వామిని సేవించుకుంటున్నారు. ఆ విధంగా కాకుండా కూడా ఇంకో విధంగా ఉత్తి పంచభూత స్థలాలే మీ కాళహస్తి, జంబుకేశ్వరం, అరుణాచలం, ఈ విధంగా కూడా చిదంబరం, ఇవన్నీ దర్శించుకోవడమే ఒక ఇదిగా ఒక ట్రిప్ లాగా ప్లాన్ చేసుకుని ఉత్తి మరీ హాలిడేస్ ఉన్నప్పుడే వచ్చి ఈ క్షేత్రాన్ని ఓవర్ రష్ చేయడం కాకుండా వారి వారికి సెలవులు వివిధ రూపాల్లో లభిస్తాయి కాబట్టి ఆయా టైమ్స్లో కూడా వచ్చి ప్లాన్ చేసుకుని రష్ లేనప్పుడు అట్లా ప్లాన్ చేసుకుని వస్తే వాళ్ళకు కూడా పీస్ఫుల్గా భగవంతుణ్ణి దర్శించుకున్నట్టు ఉంటుంది.
ఒక ట్రిప్ లాగా వస్తారు, స్పిరిచువల్ ట్రిప్. బాగుంది.
సేవించుకున్న తృప్తితో ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ అదే సాధన కంటిన్యూ చేయాలి. ఇది అయిపోయింది, ఇక్కడ ఏదో మనం దర్శించేసుకున్నాం, మన భగవంతుడికి మన ముఖం చూయించేసాము, అయిపోయింది, మనం కావాల్సిన కోరికలు అడిగేసాము, ఇంకా తీర్చడమే ఆయన వంతు అనేది కాకుండా మనం ఇదే ఏ సాధనతో ఎవరి కోసమైతే ఇక్కడికి వచ్చామో అదే సాధనతో నిష్ఠగా ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అదే సాధనలో ఉండి ఇతరత్రా కోరికలు ఇతరత్రా జీవితం వాళ్ళు జీవిస్తున్నప్పటికీ వాళ్ళు ఇదొక యాంగిల్గా స్వీకరించి రోజులో 24 గంటలు ఉన్నాయి కాబట్టి కనీసం 4-5 గంటలు ఈ విషయం మీద కేంద్రీకరించి భగవంతుడు, భగవత్ ప్రాప్తి కోసం కృషి చేసి తరించాల్సిందిగా, తరిస్తే బాగుంటుందని నా మనసుకు అనిపించింది.
మీరు చెప్పారు కదండి ఒక 2-3 గంటలు ఎవ్రీడే మనం ఈ స్పిరిచువల్ ప్రాక్టీస్ ఇప్పుడున్న బిజీ వరల్డ్లో ఏది బెస్ట్ అంటారు?
చేయాలి.
అంటే కొంతమంది భగవన్నామ స్మరణ అంటారు,
ఒకటి ఉందండి, అంటే భక్తికే ఎన్నో విధమైన మార్గాలు ఉన్నాయి. నామస్మరణ ఒక మార్గము. నామస్మరణ కంటే ఇతరత్ర వేరే మార్గాలు ఉన్నప్పటికీ కలియుగానికి నామస్మరణయే విధిగా నిర్దేశించి సులువైన వాటిగా గుర్తించి గురువులు చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళకి తోచిన నామం లేదంటే వారికి ఎవరన్నా గురువులు ఉంటే వారితో ఆ నామాన్ని స్వీకరించి అది చేసుకుంటే తరించడానికి ఎక్కువ అవకాశం ఉంది. పురాణాలు చదువుకోవచ్చు, వివిధ వివిధ వక్తలు, స్పిరిచువల్ బుక్స్, శ్రవణము.
ఇంకొక పార్ట్ మన స్పిరిచువల్ బుక్స్ చదవటం, భగవద్గీత, భాగవతం, శ్రవణం.
ఇప్పుడు మనకి శ్రవణం అంటే వినడం,
శ్రవణం వేరు, చదవటం వేరండి. వినడం, ఓ యా యా యా
చదవటం చాలా ఇంపార్టెంట్.
ఓకే, పఠనం.
పఠనం, శ్రవణం, మననం, నిధిధ్యాసన, మళ్ళీ చదివింది గుర్తు చేసుకోవడం, గుర్తు చేసుకున్న తర్వాత మళ్ళీ ఇవన్నీ కలిపి ఆచరించడం.
మననం అంటే మళ్ళీ చదివింది గుర్తు, అది తక్కువైపోయింది ఇప్పుడు, <laughs> చదువు వదిలేస్తున్నారు. ఆచరించడం.
మనం డైలీ మనకు తెలుగు వాళ్ళం మనం చాలా మరి భగవంతుడి ఆశీస్సులు, అదే టైంలో గురువుల ఆశీస్సుల వల్ల మనకి చాలా ప్రముఖమైన వక్తలు చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహారావు గారు, మరియు సామవేదం షణ్ముఖ శర్మ గారు, పద్మాకర్ గారు, వీరందరూ ఉండి వీరందరూ వివిధ సందర్భాల్లో వివిధ పురాణాల మీద ప్రవచనాలు చేసి వివిధ విషయాలు, వివిధ కథనాలు, వివిధ గురు రచనలు, వివిధ కవి రచనలు, ప్రతి విషయం మీద శంకర భగవత్పాదులు గారి రచనలు ఇవన్నీ చేసి ఆల్రెడీ యూట్యూబ్లో పెట్టారు.
సామవేదం షణ్ముఖ శర్మ గారు పరిచయం చేస్తున్నారు.
కాబట్టి అసలు 3 గంటలు మీరు వింటుంటే మీకు 3 గంటలు అయిపోయిందని కూడా తెలియదు.
కరెక్ట్ కరెక్ట్.
కాబట్టి 3 గంటలు వినడం అనేది చాలా సులువైన విషయం.
అదే
ఇవాళ రేపు ఏదన్నా చిన్న చిన్న పనులు చేసుకుంటూ కూడా వినొచ్చు.
వినొచ్చు.
వంట చేసుకుంటూ, ఏదన్నా చెట్లకు నీళ్లు పోసుకుంటూ, లేదంటే
అదే మన కామన్ వర్క్స్తో పాటు దాన్ని మంచిగా వినొచ్చు.
దాన్ని వింటే నా ఉద్దేశంలోనండి 40 రోజుల్లో మనిషి చాలా మారిపోతాడు.
మారిపోయి
ఇక 4 ఏళ్ళు, 5 ఏళ్ళు, 10 ఏళ్ళు అయితే మనిషి పూర్తిగా మంచి స్థాయిలోకి వచ్చేసి అతనికే కాకుండా వారి పిల్లలకి, వారి పరివారానికి, ముఖ్యంగా దేశానికి ఒక మంచి బాట ఏర్పడి మంచి నాగరికులు తయారయ్యే అవకాశం కూడా ఇందులో చాలా ఉంది.
మంచి స్థాయికి వచ్చారు, అవకాశం ఉంది.
చాలా ఒక క్వశ్చన్ ఉందండి యూత్కి కానీ మామూలుగా పెద్దవాళ్ళకి కానీ. ఈ భగవద్గీత అనేది మెయిన్ బుక్ అని మరి ఎలా అయితే డిఫరెంట్ రిలీజియస్ మనకి హిందూస్కి భగవద్గీత మెయిన్, అందరికీ అట్లీస్ట్ మనం.
మనకే కాదు అసలు అందరికీ, కానీ మనకి మినిమం.
<laughs> సో అవి అనేక రచనలు ఉన్నాయండి. మీ యొక్క ఎక్స్పీరియన్సెస్ తోటి కానీ మీకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం ఏ బుక్ బెటర్ అంటారు? అంటే
భగవద్గీత అనేక రచనలు ఏమీ లేవండి, ఉన్నది అది సరే.
ఇస్కాన్ వాళ్ళ వర్షన్ ఒకటి ఉంది,
వర్ష అంటే పరమాత్మ చెప్పిన భగవద్గీత ఒకటే, సంస్కృత మూలం ఒకటే.
అంటే ఒకటే దాన్ని అనువదించింది. అవును.
ఇక దాన్ని అనువాదం అంటే అన్ని అనువాదాలు ముఖ్యమే. ఎందుకంటే ఒక్కొక్క వ్యక్తి ఇప్పుడు పుర్రెకు ఒక ఆలోచన అని చెప్పేసి మనకు తెలుగు నెల సామెత ఉంది కాబట్టి అలా అనగడం కంటే ఒక్కొక్క మేధావి ఆలోచించే తీరు ఆ మేధావికి సొంతం. ఈ దీని మీద కూడా అంతమంది గురువులు, అంతమంది ఆలోచకులు, అంతమంది విమర్శకులు, అంతమంది తాత్పర్యం చెప్పడం జరిగింది.
కరెక్ట్. రచయితలు.
కాబట్టి వీలైనన్ని చదువుకుని వీలైనంత గ్రహించగలిగితే చాలా మంచిది.
అంటే నా సందేహం ఏంటంటే ఈ బిజీ వరల్డ్లో అసలు బుక్ తీయటమే కష్టంగా ఉంది.
అంటే ఒకటండి,
అట్లీస్ట్ సరళమైంది మీరు జస్ట్ రికమెండేషన్ కాదు, మీ ఆలోచన.
నిన్ననే సామవేదం గారు చెప్పినట్టు అసలంటూ జీవితంలో అలాంటి భగవద్గీతని టచ్ చేయాలన్న ఆలోచన రావడమే గొప్ప. ఎందుకంటే ఈ అంతగా మునిగిపోతున్నాం కదా మనం. ఆ ఆలోచన వచ్చి అతను ఏదో ఒకటి కనీసం ఒక బుక్ కొని ఒక శ్లోకం చదివితే అదే ఇంకా తర్వాత శ్లోకాలకి తర్వాత వీటికి తీసుకెళ్ళిపోతుంది. అందుకే లాస్ట్లో విష్ణు సహస్రనామంలో కూడా సంజయ్ ఉవాచ, మళ్ళీ అది కాకుండా భగవాన్ ఉవాచ అని 2-3 శ్లోకాలు పెట్టడం జరిగింది తరించడం కోసం.
నేను ఈ విధంగా పెడితే బాగుంటుందేమో క్వశ్చన్. మీరు భగవద్గీత పఠనం చేస్తూ ఉంటారు కదా, ఏ బుక్ చదువుతున్నారో చెప్పండి.
మేము ఇక్కడ మన ఏర్పేడులో విద్యా ప్రకాశానందగిరి స్వామి వారిది తెలుగులో ఉంది బుక్. అది చాలా సులువుగా ఉంటుంది.
ఓకే.
వారి ఆలోచనలు, వారు చెప్పే ఎగ్జాంపుల్స్ కానీ చాలా ప్రాక్టికల్గా ఉంటాయి.
ఏర్పేడు.
ఏర్పేడు ఇవన్నీ అది చాలా అవైలబుల్గా ఉంటుంది. ఆయన ఉన్నప్పుడు చాలా విస్తరణగా ప్రచారం జరిగింది కూడా.
ఓకే.
ఇంకా ఇంగ్లీష్లో అంటే మన ఇది మన ఇస్కాన్ వాళ్ళ ఉన్నాయి, మళ్ళా చాలా ఇవి ఉన్నాయి. కానీ ఒకటి ఉందండి, ఇందులో మెయిన్గా గమనించవలసింది ఏంటంటే అందరూ జీవులు సమానం కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒకరు ఎవరన్నా కొంచెం లావుగా ఉన్నారు, వారు ఒక 10 మెట్లు ఎక్కాలంటే వారు కష్టపడాలి.
ఆవేశపడతారు.
అలాగే ఒకరెవరో సన్నగా ఉన్నారనుకోండి, వారు చకచక ఎక్కేస్తారు.
కరెక్ట్.
కాబట్టి ఆ జీవ ప్రవృత్తిని బట్టి కూడా గీతలో ఉండే భాష్యం మారుతుంది.
కరెక్ట్.
ఆ భగవంతుడి పట్ల మనకున్న భక్తి శ్రద్ధ బట్టి భగవంతుడు తొందరగా క్యాచ్ చేసేసుకుంటాడు. భగవంతుడు అందరికీ స్పందించే తీరు ఒకటే.
ఉమ్.
ఒకరు ఆర్తితో పిలిచి నిజంగానే డిజాస్టర్లో ఉన్నప్పుడు భగవంతుడు స్పందించే తీరు భక్తుడైన వాళ్ళందరికీ ఒకటే.
ఒకటే ఉంటుంది.
కాబట్టి నేననేది ఏంటంటే అసలు శ్లోకం అంటూ చదవడం మొదలుపెట్టి అసలు ఏదో ఒకటి కనీసం మొదలు పెడితే అక్కడి నుంచి వాళ్ళు ఇది ఎందుకురా మనకి అనవసరంగా మనం పట్టుకున్నాము అనే
ఇది ఉండదు. ఉమ్.
అనవసరమైన ఆలోచన రాకుండా కంటిన్యూ చేస్తుంటే భగవంతుడే దారి చూపిస్తాడండి.
ఉమ్. ఓకే.
అది నా బేసిక్ ఆలోచన.
ఇక్కడ రాహుకేతు పూజ జరుగుతుంది కదండి, ఇది దీని గురించి ఏమన్నా చెప్తారా?
అంటే ఒకటండి, రాహుకేతు పూజ మా గురువు గారు చెప్పడం బట్టేనేమో చాలా రోజులు బట్టి అలాంటివి ఏవీ లేవు. చాలా ఏళ్ల ముందు అంటే ఇక్కడున్న అధిపతి కాళహస్తీశ్వరుడే ఆ కవచాలు వేసుకుంటాడు కాబట్టి ఈ రాహుకేతు పూజ అనేది ఒకప్పుడు లేదు, తర్వాత వచ్చింది అని చెప్తారు.
ఓకే.
అన్ని ప్రాబ్లమ్స్కి మూలం కారణం కర్త మనకు సహాయం చేయవలసిన వాడు లోపల ఉన్నప్పుడు ఆయన ఎన్నో విషయాల్లో ఎన్నో ప్రాబ్లమ్స్ లైఫ్లో ఉన్నప్పుడు శివారాధన, శివాభిషేకం మనకు వేదాల కాలంలో నుంచి కూడా నిర్దేశింపబడింది.
అవునండి,
సపరేట్గా ఒకటి చెయ్యాలి అని అంటే అది ఎంతవరకు సమ్మతమో వారి వారి సంప్రదాయాలు, వారి వారి ఇంట్లో ఉన్న ఆచారాలు, వారి వారి గురువులు వాళ్ళకి బోధించిన దాన్ని బట్టి వాళ్ళు ఫాలో అవ్వచ్చు.
వాళ్ళకి వదిలేస్తారు అంతే
ఇంకా మరి వాళ్ళ వాళ్ళ ఇంటి పురోహితులు
అంతే అంతే. ఆ, తర్వాత ఇక్కడ మీకు ఫెసిలిటీస్ అవన్నీ ఎలా ఉన్నాయండి? బాగున్నాయి అంత?
ఫెసిలిటీస్ అయితే ఇక్కడ బాగానే ఉన్నాయండి. కానీ ఏంటంటే ఇక కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఇంకా కొంచెం మొక్కలు ఎక్కువ నాటి
గ్రీనరీ.
భక్తులు కొంచెం వచ్చి కూర్చోవడానికి అవకాశం తక్కువగా ఉంది. అంటే ఎవరు కూర్చోవట్లేదు, అది వేరే సంగతి. అంటే ఇప్పుడు చూస్తారు కదా ఇక్కడ ఈ మొత్తం దేవాలయం ఇంత పెద్దదైనప్పటికి కూడా కూర్చోస్తానికి స్థలం ఉన్నది మోస్ట్లీ ఇది ఒకటే.
అవును, ఇది ఒక్కటే. అవునండి,
మిగతా ప్లేసుల్లో మిగతా చోట్లల్లో వాళ్ళు కొంచెం ఏర్పాట్లు చేస్తే కొంతమంది ఎవరన్నా వాళ్ళకి ఇష్టమైన శివుడి స్తోత్రాలు ఏదన్నా పారాయణ చేయాలంటే ఒకళ్ళు ఇద్దరు కూర్చోవడానికి ప్రాబ్లమే లేదు.
పారాయణం అవ్వచ్చు ఏదైనా. రైట్.
ఒక 5-6 మంది వచ్చి కూర్చుంటున్నారు అనుకోండి, వాళ్ళకి కొంచెం స్థలం ఉండాలి కదా. ఇంకా నీళ్ళ వసతి అవన్నీ అయితే భగవంతుడి దయ వల్ల బాగానే చేశారు.
బాగానే ఉన్నాయి, బాగానే. అట్లీస్ట్ సిమెంట్ బల్లలు లాంటివి వేసినా సరిపోతుంది.
సిమెంట్ ఈ బల్ల లాంటివి వేసినా ఏదన్నా కొంచెం బాగానే ఉంటుంది.
బాగానే.
అంటే ఇక ఇక్కడ కొంచెం ఎండ అవి ఎక్కువ కదండి, కాబట్టి దాని ప్రకారంగా కొంచెం ఆలోచించి చేస్తే బాగానే ఉంటుంది.
అవునండి, అవునండి, క్లైమేట్ బాగుంటుంది. మీ పేరు ఏమన్నా చెప్ రవి.
నా పేరు రవి అండి. రవి, మాది హైదరాబాద్.
ఏ ఊరండి?
హైదరాబాద్.
హైదరాబాద్. ఓకే.
మీరు మామూలుగా ప్రొఫెషన్?
మేము భగవంతుడి దయ వల్ల సంవత్సరంలో ఎప్పుడో ఒకసారి వస్తామండి. అంటే ప్రతి సంవత్సరం వస్తూ ఉన్నాము.
Okay, very good.
ఒకేసారి వచ్చి కనీసం ఒక 3 నిద్రలు చేసి ఈ స్థలంలో వెళ్తూ ఉన్నాము.
ఆహా, ఓకే
మాకు తల్లి అయినా తండ్రి అయినా స్వామి అలా భావిస్తూ అలాగే సేవిస్తున్నాము.
స్వామి
స్వామి కూడా ఇంకా మీద తల్లిగా అన్న తర్వాత మరి వాళ్ళు కొడుకుగా భావించడం జరుగుతున్నది.
అలాగే అన్నారు, చూసుకోవాలి. Thanks sir.